హలో ఫ్రెండ్స్, మూలాధారం గురించి ముందు నేర్చుకున్నాం కదా, ఇవాళ స్వాధిష్టాన చక్రం గురించి తెలుసుకుందాం. స్వాధిష్టాన చక్రం సృజనాత్మకతకు, భావోద్వేగాలకు సమతుల్యం చేసే చక్రం. మన ఎక్కడ ఉంటుంది? నాభికి మన జననేంద్రియాలకు రెండిటికి మధ్యలో ఉంటుంది. రంగు కాషాయం రంగుగా ఉంటుంది. మూలతత్వం ఏంటంటే బయట పంచభూతాలకి మన శరీరం బయట విశ్వంలో నీరులాగా మన శరీరంలో నీటికి సంబంధించినటువంటి మూలతత్వం కలిగి ఉన్నటువంటి ఎలిమెంట్. తరంగ దైర్ఘ్యము 480 HJ. సృజనాత్మక శక్తిని మనము కలిగి ఉంటాము. ప్రధానమైన అంశాలు భావోద్వేగ నియంత్రణ, ఆనందము, సృజనాత్మకతకు సంబంధించినటువంటిది ఈ చక్రం. విశ్వ నియమాలను అనుసరించి స్వాధిష్టాన చక్రాన్ని లా ఆఫ్ వైబ్రేషన్లో మనం ఎలా ప్యూరిఫై చేసుకోవాలి దీన్ని. ప్రపంచంలో ప్రతిదీ ఒక ప్రకంపన, అంటే ప్రపంచంలో ఉండే ప్రతిదీ ఒక వైబ్రేషన్. ఆ వైబ్రేషన్ మన భావోద్వేగాల ప్రకటనలే సృజనాత్మకతలు, ఆనందము, ఆనంద సంబంధాలు, మన రిలేషన్షిప్స్ అన్నిటినీ ప్రభావితం చేసేది ఈ స్వాధిష్టాన చక్రమే. అందుకే ఋషులు స్వాధిష్టాన చక్రం యాక్టివేట్ కావడానికి నవరాత్రుల్లో అమ్మవారిని పూజ చేసి ఆ బీజాక్షరాల చేత సర్వాన్ని ఆధీనం చేసుకోవడానికే పూజలు చేసేవాళ్ళు. స్వాధిష్టానము అంటే ప్రపంచంలో ఉండే ప్రతిదీ మన స్వాధీనంలోకి రావడము అని అనమాట. మనం సంతోషంగా ఉంటే అలాంటి అనుభవాలే మనకు కలుగుతాయి. బాధతో ఉంటే బాధ ఉండే ఫ్రీక్వెన్సీనే మనము, ఎందుకంటే లా ఆఫ్ వైబ్రేషన్ కదా ఇది. అంటే మనం ఏ లెవెల్లో ఉంటామో అదే. లో లెవెల్లో ఉంటే లో నెగిటివిటీతో ఉంటే నెగిటివ్ని ఆకర్షిస్తాము, పాజిటివ్తో ఉంటే పాజిటివ్ని ఆకర్షిస్తాము. నేను ఆనందంగా ఉన్నప్పుడు నా జీవితంలో ప్రతిదీ ఆనందంగానే జరుగుతుంది. నేను ఆనందాన్నే, పాజిటివిటీనే నేను రిసీవ్ చేసుకోగలను. అంటే ఇది వైబ్రేషన్కు సంబంధించింది, లా ఆఫ్ వైబ్రేషన్ విశ్వ నియమాల్లో ఒకటి. తర్వాత ప్రవాహ నియమం, లా ఆఫ్ ఫ్లో ఎలాగుంటుంది దీనిలో అని అంటే, నీరు సాగేలా జీవితం కూడా ప్రవహిస్తుంది. నీరు ఎలాగైతే పైనుంచి క్రిందికి ప్రవహిస్తూ వెళ్ళిపోతుంది కదా నాన్న, అలాగే మన జీవితం కూడా చక్కగా ప్రవహిస్తూ ఎక్కడ ఆటంకం లేకుండా ఉంటుంది ఈ చక్రం బాగా ఉంటే. ఎక్కడైనా అడ్డంకులు వస్తే భయంతో కాదు, సృజనాత్మకతతోటే మనం పరిస్థితులను సానుకూలంగా మార్చుకొని ముందుకెళ్తామన్నమాట. నేను జీవిత ప్రవాహాన్ని సంపూర్ణంగా ఆకర్షిస్తున్నాను. అంటే జీవితంలో ఎన్నో ఒడిదుడుకులు వస్తాయి కదా, అన్నింటినీ ఆకర్షిస్తాను. నా శక్తితో సులభంగా ముందుకు నేను వెళ్ళిపోగలను అనే భావన మనలో ఏర్పడుతుంది. స్వాధిష్టాన చక్రం అసమతుల్యం అయితే మనకు వచ్చే సమస్యలు ఏంటి, దీనివల్ల వచ్చే ప్రాబ్లమ్స్ ఏంటి, భౌతికంగా మనకు ఫిజికల్గా ఏం ప్రాబ్లమ్స్ వస్తాయి? మూత్రపిండాల సమస్యలు వస్తున్నాయి, గర్భాశయ ప్రాబ్లమ్స్ వస్తున్నాయి, పిల్లలు పుట్టకపోవడం ఉంటుంది, సెక్స్ డిజార్డర్స్ ఉంటాయి, సెక్స్ పరమైన కోరికలు మేల్ కానీ ఫీమేల్ కానీ ఉండవు.
పిల్లలు పుట్టరు. హార్మోన్స్ ఇబ్బందులు వచ్చి పీరియడ్స్ ఇర్రెగ్యులర్గా అయిపోయి పీరియడ్స్ రావటం లేదు అని అంటుంటారు. లేదా థైరాయిడ్ వల్ల మళ్ళీ ఒళ్ళెంతలా వచ్చింది అది అంటుంటారు కదా. హార్మోన్స్ ఇంబ్యాలెన్స్ చాలా ఎక్కువ ఉంటుంది. కడుపు నొప్పి వస్తుంది, మలబద్ధకం వస్తుంది, డయేరియా కూడా వస్తుంది. మరి మెంటల్ సమస్యలు మనకి ఏమేమి వస్తాయి దీనివల్ల? డిప్రెషన్ వస్తుంది, ఆనందం లోపిస్తుంది, అతిగా భావోద్వేగాలు, ఎక్కువ కోరికలన్నా ఉంటాయి, తక్కువ కోరికలన్నా ఉంటాయి. సృజనాత్మకత బాగా తక్కువ ఉంటుంది. ఏ పని చేయాలన్నా అబ్బా ఏం చేస్తాంలే అన్నట్టుగా ఉంటుంది. ఎవరితో కలవలేరు కూడాను. సంబంధాల్లో అంత రిలేషన్షిప్తో ఇంట్లో వాళ్ళతో కూడా ఏదో బాధగా ఉంటున్నట్టు, కలతతో ఉంటున్నట్టు, అసంతృప్తితో ఉన్నట్టు, మూతి నాకు పెట్టుకోవడం చేత కాదు, అలా మూతులు పెట్టుకొని ఉంటారు. ఈ విధమైన లోపాలు. నెక్స్ట్ దాంట్లో ఈ స్వాధిష్టాన చక్రాన్ని శుద్ధి చేసుకునే పద్ధతులు చెప్తాను. మరీ వీడియో పెద్దదైతే మీరు చూడలేరు కదా.